Hello guys, welcome to SportX Telugu. South Africa ఇండియాని టెస్ట్ సిరీస్లో 2-0తో వైట్ వాష్ చేసి ఫుల్ కాన్ఫిడెన్స్తో వస్తున్నారు. ఇప్పుడు టీమిండియా రేపటి నుంచి స్టార్ట్ అయ్యే 3 మ్యాచ్ ఓడిఐ సిరీస్కి సిద్ధం అవబోతుంది. మ్యాచ్ 1:30 PM afternoon నుంచి స్టార్ట్ అవబోతుంది. ఈ సిరీస్కి KL రాహుల్ని కెప్టెన్గా పెట్టారు. రీజన్ ఏంటంటే గిల్కి నెక్స్ట్ స్పాజమ్స్ వచ్చే ఫస్ట్ టెస్ట్లో అతను రిటైర్డ్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత సిరీస్ మొత్తానికి రూల్ అవుట్ అయ్యాడు. వైస్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ కూడా ఆస్ట్రేలియా సిరీస్లో క్యాచ్ తీసుకున్న టైంలో రిబ్ ఇంజరీ అవ్వడం వల్ల రెస్ట్ ఇచ్చారు. ఇప్పుడు రాహుల్ కెప్టెన్సీలో టీమిండియా ఎలా ఆడబోతుందో చూడాలి. ఈ సిరీస్ ఇండియాకి ఈజీగా ఉండబోదు. సౌత్ ఆఫ్రికా ఇప్పుడే టెస్టుల్లో 2-0తో గెలిచి అదే ఫ్లోలో వస్తారు. సో వాళ్ళని ఎక్కడ మనం లైట్గా తీసుకోలేం. ఓడిఐ హెడ్ టు హెడ్ విషయానికి వస్తే లాస్ట్ 10 మ్యాచెస్లో 5-5గా ఈక్వల్గా ఉన్నాయి. కానీ లాస్ట్ 5 మ్యాచెస్లో మాత్రం ఇండియా స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చింది. ఇండియా 4 టైమ్స్ గెలిస్తే సౌత్ ఆఫ్రికా మాత్రం ఒకసారి గెలిచింది. సో టోటల్గా చూస్తే ఈ మ్యాచ్లో ఇండియా ఫేవరెట్స్గా దిగబోతుంది. ఇంకా మ్యాచ్ రాంచీలోని JSCA స్టేడియంలో జరగబోతుంది. ఇక్కడ pitch bowling friendly, especially pace బౌలర్స్కి చాలా హెల్ప్ ఉంటుంది. బ్యాట్స్మెన్ ఫస్ట్ స్పెల్ని హ్యాండిల్ చేస్తే ఆ తర్వాత రన్స్ ఈజీగా వస్తాయి. ఇంకా వెదర్ విషయానికి వస్తే క్లియర్ అండ్ సన్నీగా ఉంది. ఈ గ్రౌండ్లో లాస్ట్ 20 ఇయర్స్గా 6 ఓడిఐ మ్యాచెస్ జరిగాయి. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం 3 టైమ్స్ గెలిస్తే చేస్ చేసిన టీం 2 టైమ్స్ గెలిచింది. ఒక మ్యాచ్ వర్షం వల్ల రద్దయింది. యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ 265గా ఉంటే సెకండ్ ఇన్నింగ్స్ స్కోర్ 213కి పడిపోయింది. సో ఈ స్టాట్స్ చూస్తే టాస్ గెలిచిన కెప్టెన్ ఫస్ట్ బ్యాటింగ్ చేయడానికి ట్రై చేస్తాడు. కానీ టీమిండియా రాంచీలో 5 ఓడిఐ మ్యాచెస్ ఆడింది. అందులో 3 టైమ్స్ చేస్ చేసే గెలిచింది. సో ఇండియా టాస్ గెలిస్తే చేస్ చేసిన ఛాన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. 2022లో ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా ఇక్కడే ఒక మ్యాచ్ ఆడారు. ఆ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా 270 కొడితే ఇండియా 46 ఓవర్స్లోనే చేస్ చేసి గెలిచింది. ఇండియా ఆస్ట్రేలియా దగ్గర 2-1తో ఓడిఐ సిరీస్ ఓడిపోయి వస్తుంది. సౌత్ ఆఫ్రికా కూడా పాకిస్తాన్ దగ్గర 2-1తో ఓడిపోయి వస్తున్నారు. సో రెండు టీమ్స్కి ఈ సిరీస్ సూపర్ ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ ఇండియాకి. టెస్టుల్లో వైట్ వాష్ అయ్యాక ఇక్కడ కూడా ఓడిఐ లాస్ అయితే టీమిండియా మీద, గంభీర్ మీద చాలా ప్రెషర్ ఉంటుంది. ఇండియా బుమ్రా అండ్ సిరాజ్కి రెస్ట్ ఇస్తే అక్షర్ని డ్రాప్ చేసి జడేజాని తీసుకున్నారు. అండ్ ముందుగా మనం సౌత్ ఆఫ్రికా ఒక ప్రాబబుల్ ప్లేయింగ్ 11 చూద్దాం. Openers Quinton de Kock, Aiden Markram, Tony de Zorzi, Temba Bavuma, Matthew Breetzke, Dewald Brevis, Marco Jansen, Corbin Bosch, Keshav Maharaj, Lungi Ngidi, Nandre Burger. స్పిన్కి కనుక హెల్ప్ ఉంటే పిచ్లో బాష్ ప్లేస్లో సుబ్రయన్ వస్తాడు. ఈ ప్లేయింగ్ 11 చాలా బాగుంది అండ్ చాలా స్ట్రాంగ్గా కూడా కనిపిస్తుంది. అండ్ ఇండియా ఒక ప్రాబబుల్ ప్లేయింగ్ 11 విషయానికి వస్తే ఓపెనర్స్ రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్. గిల్ అవుట్ అయ్యాక జైస్వాల్కి సూపర్ ఆపర్చునిటీ. ఇనెట్ 3లో కోహ్లీ, 4లో తిలక్ వర్మ లేదా రిషబ్ పంత్. ఎక్స్పీరియన్స్ బట్టి పంత్కే ఎక్కువ ఛాన్స్ ఇస్తారు. 5లో KL Rahul, 6లో జడేజా, 7లో నితీష్ కుమార్ రెడ్డి, 8లో సుందర్, 9లో హర్షిత్ రాణా, 10లో అర్ష్దీప్ సింగ్, 11లో కుల్దీప్ యాదవ్. పేపర్ మీద ఇండియా స్ట్రాంగ్గా కనిపిస్తుంది, కానీ సౌత్ ఆఫ్రికాని అండర్ ఎస్టిమేట్ చేయలేం. మాథ్యూ బ్రెట్స్కి, డ్వెల్ బ్రెవిస్, మార్కో యాన్సెన్ మంచి ఫామ్లో ఉన్నారు. అండ్ డికాక్ ఇండియా మీద ఆల్వేస్ డేంజర్, ఫ్లాట్గా ఇంపాక్ట్ ఉంటుంది. Burger and Marco Jansen left arm pace కూడా ఇండియా టాప్ ఆర్డర్కి కష్టం ఇవ్వచ్చు.
సో KL Rahul కెప్టెన్సీలో టీమిండియా ఎలా రెస్పాండ్ అవుతుందో చూడాలి. సో ఇది గైస్, మీరేమనుకుంటున్నారో కమెంట్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే like, share and subscribe to SportX Telugu.